అందరికీ నమస్కారం. Welcome to Derangula Mahesh Telugu YouTube channel. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా జనవరి నుంచి కొత్త పింఛన్లు ఇవ్వడానికి ఏపీ ప్రభుత్వం అయితే సిద్ధమైపోయింది. ఇక జనవరి నుంచి మీరు కొత్త పింఛన్కు అప్లై చేసుకోవచ్చు. ఇక cm Chandrababu నాయుడు గారు ఎన్నికల మేనిఫెస్టోలో 50 ఏళ్లకే పింఛన్ ఇస్తామని చెప్పడం జరిగింది గతంలో. ఈ 50 ఏళ్ల పింఛను వీరికి మాత్రమే ఇస్తారు, మిగిలినటువంటి వారికి ఇవ్వరు. ఇక ఈ 50 ఏళ్ల పింఛను ఎవరికి ఇస్తారు, ఏ ఏ జిరాక్స్లు ఉండాలి 50 ఏళ్ల పింఛను తీసుకోవాలంటే అనే వివరాలు అయితే తెలియజేస్తాను. అంతేకాకుండా రాష్ట్ర వ్యాప్తంగా మనకు పింఛన్లకు సంబంధించి ప్రభుత్వం అయితే జనవరి నెలలో మనకు పింఛన్ల పంపిణీలో అయితే కీలక మార్పులు అయితే తీసుకురాబోతుంది. అలాగే కొత్త పింఛన్లకు దరఖాస్తు చేసుకోవడానికి కొన్ని కొత్త రూల్స్ను కూడా తీసుకొచ్చే ఆలోచనలో ఏపీ ప్రభుత్వం ఉన్నట్లు కూడా మనకు అప్డేట్ అయితే వచ్చిందనమాట. ఇక మనకు ఈ జనవరి నెల పింఛన్లో భారీ శుభవార్త కూడా ఉంది. ఆ వివరాలన్నీ కూడా మీకు అందరికీ కూడా నేను వీడియోలోకి అయితే వెళ్ళి పూర్తి వివరాలను అయితే తెలియజేస్తాను. దయచేసి వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరూ కూడా ముందుగా వీడియోను ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. మీరు ఎప్పుడైతే వీడియోను లాస్ట్ వరకు చూస్తారో అప్పుడే మీకు సమాచారం అనేది తెలుస్తుంది. తప్పకుండా వీడియోను లాస్ట్ వరకు చూడండి. మీరు లాస్ట్ వరకు చూస్తేనే మీకు ఎటువంటి అంటే అప్డేట్స్ అన్ని కూడా ఎప్పటికప్పుడు తెలుసుకుంటూ ఉండొచ్చు. అంతేకాకుండా వీడియో కింద మనకు ఈ విధంగా లైక్ బటన్ ఉంది. చాలామంది చూసి వెళ్ళిపోతున్నారు, లైక్ చేయట్లేదు. ఈ విధంగా సింబల్ ఉంటుంది, తప్పకుండా లైక్ చేసేయండి. మీరు లైక్ చేస్తేనే మరింత సమాచారాన్ని తెలుసుకుంటారు. అలాగే పక్కనే షేర్ బటన్ ఉంది, బాణం గుర్తు మాదిరి. ఆ షేర్ బటన్ పైన నొక్కితే మీకు వాట్సప్, ఫేస్బుక్ వస్తుంది. దయచేసి ప్రతి ఒక్కరూ కూడా వీడియో ఎవరైతే చూస్తున్నారో వారంతా కూడా ఈ వీడియోను మీ ఫేస్బుక్ గ్రూపుల్లో, వాట్సప్ గ్రూపుల్లో, మిగిలినటువంటి వాటిల్లో కూడా మీరు షేర్ చేయండి ఈ వీడియో లింక్ అనేది. మిగిలిన వారు కూడా ఈ లింక్ పైన క్లిక్ చేసి వారు కూడా ఈ ఇన్ఫర్మేషన్ అనేది తెలుసుకోవడానికి అవకాశం ఉంటుంది. తప్పకుండా వీడియోను లైక్ చేసి షేర్ చేయడం మర్చిపోవద్దు. అంతేకాకుండా మన ఏపీ ప్రభుత్వం ఏ తేదీన ఏ పథకాన్ని అమలు చేస్తుంది, ఏ ఏ పథకాల ద్వారా ఎంత మేర లబ్ధి చేకూరుతుంది, ఎవరికి లబ్ధి చేకూరుతుంది, మనకు ఏ పథకాల ద్వారా ఎవరు అంటే ఏ తేదీన అప్లై చేసుకుంటే ఎప్పుడు డబ్బులు వస్తాయనే సమాచారాన్ని ముఖ్యంగా మన cm Chandrababu నాయుడు గారు ప్రకటించినటువంటి 6 గ్యారంటీ పథకాలు అంటే సూపర్ 6 పథకాలకు సంబంధించి ఆయన ఎప్పటికప్పుడు అప్డేట్స్ అయితే తీసుకొస్తూ ఉంటారు. ఇక ఈ అప్డేట్స్ అన్ని కూడా మీరు ఎవరి సహాయము లేకుండా మీ ఫోన్లోనే ఉచితంగా మీరు తెలుసుకోవాలనుకుంటే తప్పనిసరిగా వీడియో కింద మనకు సబ్స్క్రైబ్ అనే బటన్ ఉంది, సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ అయిన వెంటనే గంట వస్తుంది. ఆ గంట పైన నొక్కితే మళ్ళీ పక్కనే ఆల్ అనే గంట వస్తుంది. ఆ గంట పైన కూడా నొక్కితేనే ప్రతి అప్డేట్ను కూడా మీరు మిస్ అవ్వకుండా మీ ఫోన్లోనే ఎప్పటికప్పుడు మెసేజ్ లేదా నోటిఫికేషన్ రూపంలో తెలుసుకోవడానికి అవకాశం ఉంటుంది. తప్పకుండా వీడియోను లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకుని గంట పైన నొక్కడం మర్చిపోవద్దు. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు కొత్త పింఛన్ల కోసం ఎదురు చూస్తున్నారో వారందరికీ కూడా భారీ శుభవార్తనైతే తీసుకొచ్చారు cm Chandra Babu Naidu గారు. ఇప్పటికే ఈ పింఛన్ల విషయంలో ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అయితే చాలా క్లారిటీగా ఉందన్నమాట. ఈ పింఛన్లను లబ్ధిదారులకు అందించడానికి చాలా శ్రద్ధతో మనకు ఈ యొక్క పింఛన్లను అయితే ప్రతి నెల కూడా మన cm Chandra Babu Naidu గారు ఈ యొక్క పింఛన్ల పంపిణీని అయితే 1, 2 తారీఖుల్లోనే పూర్తి చేస్తున్నారు. గత ప్రభుత్వంలో 5, 6 తారీఖుల వరకు కూడా పింఛన్ పంపిణీ చేసేవారు. ఇప్పుడు అలా కాకుండా కేవలం 2 రోజుల్లోనే 100%గా ఇంటింటికి వెళ్ళి మరీ పింఛన్లు ఇస్తున్నారనమాట. ఇది చాలా మంచి పరిణామం అనే చెప్పుకోవచ్చు. అలాగే ఇటీవల మనకు ఈ పింఛన్లకు సంబంధించి దాదాపు రాష్ట్ర వ్యాప్తంగా 6 లక్షల పింఛన్ల వరకు కూడా దొంగ పెన్షన్లు ఉన్నాయని, ఈ దొంగ పెన్షన్ల పైన ప్రభుత్వం అయితే మనకు కొరడా జులిపించి చాలా వరకు కూడా పింఛన్ల తనిఖీ అనేది చేసింది. కానీ కొన్ని చోట్ల ఈ పింఛన్ల తనిఖీ పైన వ్యతిరేకత వచ్చింది. ఇక మన స్పీకర్ అయ్యన్న పాత్రుడు గారు కూడా ఈ విషయాన్ని ఆయన స్వయంగా తెలియజేయడం జరిగింది. ఇక పింఛన్లు తనిఖీ చేస్తూ ఉంటే చాలా మంది మనకు ఈ విధంగా ప్రభుత్వం పైన విమర్శలు చేస్తూ ఉన్నారు. అయినా కూడా తగ్గేది లేకుండా ఖచ్చితంగా ఈ పింఛన్ల వెరిఫికేషన్ చేసి ప్రభుత్వం పైన పడుతున్నటువంటి కొన్ని కోట్ల రూపాయల భారాన్ని తగ్గిస్తాం, ప్రజా డబ్బులు అనేది వృధా కాకుండా చూస్తామని కూడా మనకు చెప్పడం అయితే జరిగింది. ఇక ఆ విధంగా జరిగినటువంటి తర్వాత ఈ పింఛన్ల తనిఖీని ప్రభుత్వం అయితే ఆపేసింది. ఎందుకంటే చాలా వరకు కూడా ఈ పింఛన్లు తొలగిస్తూ ఉంటే విమర్శలు రావడం జరిగింది. దానివల్ల ఏంటంటే ఈ పింఛన్ల తనిఖీని కూడా తాత్కాలికంగా పూర్తిగా నిలిపివేయడం జరిగింది. ఇక ఇది చాలా మంచి శుభవార్తనే చెప్పుకోవచ్చు. ఎందుకంటే ఇప్పుడు ఆల్రెడీ పింఛన్లు వస్తున్నాయి. ఇక ఆ పింఛన్లు కనుక మళ్ళీ తీసేస్తే ప్రభుత్వం మీద కొంత ఇంతో వ్యతిరేకత అనేది ఏర్పడుతుంది. ఈ నేపథ్యంలో ఈ పింఛన్ల తొలగింపు అంశాన్ని పక్కన పెట్టేసింది ఏపీ రాష్ట్ర ప్రభుత్వం. ఇక పింఛన్లు తొలగించే అవకాశం లేదు. ఇక ఇప్పటి వరకు ఏదైతే పింఛన్లు తనిఖీ చేసి నోటీసులు ఇచ్చారో వారికి మాత్రం పింఛన్లు రావు. ఇక కొత్తగా పింఛన్ల తనిఖీ ఉండదని కూడా ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అయితే ప్రకటించేసిందనమాట. కాబట్టి పింఛన్ల తనిఖీకి సంబంధించి కూడా బ్రేక్ అయితే పడింది, పింఛన్ల తనిఖీ అయితే ఉండదన్నమాట. ఇక అంతేకాకుండా మళ్ళీ కూడా జనవరిలో 1, 2 తారీఖుల్లో పెన్షన్ అయితే ఉంటుంది. ప్రతి నెల ఏ విధంగా పెన్షన్ పంపిణీ చేస్తున్నారు అదే విధంగా ఈ జనవరి నెలలో కూడా పింఛన్ అయితే పంపిణీ చేస్తారనమాట. ఇక కొత్త పింఛన్లకు సంబంధించి కూడా ఏపీ రాష్ట్ర ప్రభుత్వం సంచలన నిర్ణయం అయితే తీసుకుంది. ఇక జనవరి 2వ తారీఖు నుంచి జరిగేటువంటి కేబినెట్ మీటింగ్ లో కొత్త పింఛన్ల అప్లై కోసం అంటే కొత్త పింఛన్లకు దరఖాస్తు చేసుకోవడానికి cm Chandra Babu Naidu గారు ఆదేశాలు అయితే జారీ చేయబోతున్నారు. ఇక రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే అర్హత ఉన్నటువంటి కొత్త పింఛన్ల కోసం ఎదురు చూస్తున్నటువంటి వారు ఉన్నారో వారందరికీ కూడా మనకు ఇది భారీ శుభవార్తనే చెప్పుకోవచ్చు. ఇక 2వ తారీఖు పైన మీరు కొత్త పింఛన్లకు దరఖాస్తు చేసుకోవచ్చు. ముఖ్యంగా మన cm Chandra Babu Naidu గారు ఏం చెప్పారంటే 50 ఏళ్లకే పింఛన్ ఇస్తాం మన ప్రభుత్వం వస్తేనే చెప్పడం జరిగింది. ఇక ఈ 50 ఏళ్ల పింఛన్ కోసం కూడా చాలా మంది అయితే ఎదురు చూస్తూ ఉన్నారు. ఈ 50 ఏళ్ల పింఛన్ కేవలం ఈ కులాల వారికి మాత్రమే వస్తుంది.
ఓన్లీ బీసీ కులాలకు సంబంధించిన వారికి మాత్రమే 50 ఏళ్ల పింఛను వస్తుంది. మిగిలిన వారికి వచ్చే అవకాశం అయితే లేదు. ఇక ఎన్నికల మేనిఫెస్టోలో కూడా cm Chandra Babu నాయుడు గారు ఇదే విషయాన్ని అయితే ఆయన స్పష్టం చేయడం జరిగింది. మనకు బీసీ కులాలకు సంబంధించిన వారికి 50 ఏళ్లకే పింఛను ఇస్తామన్నారు. అదే విధానాన్ని కూడా అమలు చేసే విధంగా కూడా ఏపీ ప్రభుత్వం ముందుకైతే వెళ్తుంది. ఇక పింఛన్లకు దరఖాస్తు చేసుకోవడానికి కూడా రెడీగా ఉండండి. జనవరి 2న జరిగేటువంటి కేబినెట్ మీటింగ్ లో నిర్ణయం తీసుకుని మీరు అప్లై చేసుకోవడానికి అవకాశం కల్పిస్తుంది. ముఖ్యంగా చూసుకుంటే రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి లబ్ధిదారులందరికీ కూడా మనకు కీలకంగా రేషన్ కార్డు ఉండాలి. ఈ పింఛన్కు దరఖాస్తు చేసుకోవాలంటే రేషన్ కార్డు ఉండాలి, ఆధార్ కార్డు ఉండాలి, ఆధార్ అప్డేట్ హిస్టరీ అనేది తప్పనిసరి అండి. ఆధార్లో ఏమైనా వయసులు మార్చి పింఛన్లు తీసుకున్నారు ఇప్పటికీ ఆరోపణలు వచ్చాయి. కాబట్టి ఈ వయసు మార్చుంటారా లేదా అనేది ఆధార్ అప్డేట్ ద్వారా తెలుసుకోబోతుంది. కాబట్టి ration card, Aadhaar card, Aadhaar update history, caste certificate, income certificate, 6 నెలల కరెంటు బిల్ అనేది మీ దగ్గర నుంచి తీసుకుని ఈ పింఛన్కు మీరు దరఖాస్తు చేసుకోవడానికి ఏపీ ప్రభుత్వం అయితే అవకాశం కల్పించబోతోంది. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా అర్హత ఉన్నటువంటి ప్రతి ఒక్కరికి కూడా పింఛన్ ఇస్తామని ఇప్పటికే ఏపీ ప్రభుత్వం ప్రకటించింది. కాబట్టి జనవరిలో ప్రారంభమయ్యి మనకు జనవరి సంక్రాంతి తర్వాత జన్మభూమి కార్యక్రమం ఉంది. ఈ జన్మభూమి కార్యక్రమంలోనే ఈ యొక్క కొత్త పింఛన్లు విడుదల చేయడానికి కూడా ప్రభుత్వం అయితే సిద్ధమైందనమాట. అంటే పింఛను కార్డులు అయితే ఇచ్చేస్తారు. తర్వాత ఫిబ్రవరి 1వ తారీఖు నుంచి కూడా పింఛన్ ఇచ్చే విధంగా కూడా ప్రభుత్వం అయితే ఏర్పాట్లు చేస్తుంది. కాబట్టి దాదాపు సంవత్సరం నుంచి కూడా ఈ కొత్త పింఛన్ల కోసం ఎదురు చూస్తున్న వారందరికీ కూడా ఇది పెద్ద భారీ శుభవార్తనే చెప్పుకోవచ్చు అనమాట. ఈ విధంగా రాష్ట్ర వ్యాప్తంగా పింఛన్ల కోసం ఎదురు చూస్తున్న వారందరికీ కూడా మన ఏపీ రాష్ట్ర ప్రభుత్వం ఈ యొక్క అప్డేట్ని అయితే తీసుకొచ్చింది. ఇక గతంలో ఉన్న రూల్స్ అన్ని కూడా తొలగించేయడం జరిగింది. ఇక కొన్ని రూల్స్ వేరే కొత్త రూల్స్ తీసుకొస్తారని కూడా సమాచారం అయితే ఉంది. ఇక మనకు జనవరిలో కేబినెట్ మీటింగ్ లో మరి ఏ రూల్స్ తీసుకొస్తారనే విషయాన్ని కూడా అప్పుడే ఏపీ ప్రభుత్వం వెల్లడించబోతోంది. ఇది మనకు పింఛన్లకు సంబంధించి మరొక తాజా సమాచారం. తప్పకుండా వీడియోను లైక్ చేయండి, తెలిసిన వాళ్లకు షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోల కోసం ఇప్పుడే మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆలనే గంట పైన నొక్కి ప్రతి అప్డేట్ను కూడా మీరు మిస్ అవ్వకుండా మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో అయితే తెలుసుకోండి.